Ram Talk తిరిగి స్వాగతం. రెండు రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. ఉత్కంఠతకి తెరపడింది. జమ్మూ కాశ్మీర్లో ఎగ్జిట్ పోల్స్ ట్రెండ్కి దగ్గరగా ఉంది. కాకపోతే అబ్సల్యూట్ మెజారిటీ వస్తుందని ఎక్కువ ఎక్కువ పోల్స్ చెప్పలేదు, కానీ మొత్తం మీద ఆ ట్రెండ్ అట్లానే ఉంది. హర్యానాలో వచ్చేసరికి అసలు ఎవరు ఊహించని పద్ధతుల్లో ఒక పెద్ద షాక్ ట్రీట్మెంటు ఈ పోల్ పండిట్స్ అందరికీ లాగా వచ్చింది. జమ్మూ కాశ్మీర్ వరకు ఏంటంటే నేషనల్ కాన్ఫరెన్స్, బీజేపీ ప్రధాన పార్టీలుగా ఎమర్జ్ అయినాయి. ఏ మాట కా మాట చెప్పాలి, పోలరైజేషన్ జరిగిపోయింది అక్కడ. హిందువులకు బీజేపీ, ముస్లింలకి నేషనల్ కాన్ఫరెన్స్, అలా అలా ఎన్నికలు జరిగినాయి నేషనల్. అక్కడ వర్స్ట్ పర్ఫార్మెన్స్ ఏదన్నా ఉంది అంటే జమ్మూ కాశ్మీర్లో అది కాంగ్రెస్ పార్టీది. వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చి నేషనల్ కాన్ఫరెన్స్ 38 సీట్లు పోటీ చేసింది కాంగ్రెస్, కేవలం 6 సీట్లు గెలిచింది. 20% స్ట్రైక్ రేట్, కేవలం 6 సీట్లు. వాళ్ళు అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. 56 పోటీ చేసి 42, 43 సీట్లు గెలిచింది నేషనల్ కాన్ఫరెన్స్. సో వాళ్ళకి న్యాచురల్గా ఉంటుంది కాంగ్రెస్ మాకు తలబొప్పి తప్పితే దానివల్ల ఉపయోగం లేదనేది ఒమర్ అబ్దుల్లా ముందే చెప్పాడు ఆ విషయం. సరే, నేను దాని గురించి బీహార్ అసెంబ్లీనే చూసాం అంతకుముందు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కసారి గుణపాఠం వచ్చింది ఇండి కూటమి పార్ట్నర్స్కి. ఆర్జేడీ పోటీ చేసిన స్థానాల్లో బాగా వచ్చినాయి, కాంగ్రెస్ పోటీ చేసిన స్థానాలు ఓడిపోయినాయి. మరలా ఎగ్జాక్ట్గా అదే జరిగింది. అయితే లక్కీగా వాళ్ళకి ఏంటంటే ముస్లిం పోలరైజేషన్ అంతా నేషనల్ కాన్ఫరెన్స్ వైపు జరిగింది కాబట్టి వాళ్ళంతటా వాళ్ళకే మెజారిటీ వచ్చేసింది ఇద్దరు కలిపి. సరే, ఇవాళ హర్యానాలో అయితే చూసేటట్టయితే ఏ పోల్ సర్వే అండి, ఏ ఎగ్జిట్ పోల్ కానీ ఒపీనియన్ పోల్స్ కానీ ఈసారి బీజేపీ గెలుస్తుందని కానీ చెప్పకపోగా కాంగ్రెస్ అత్యధికంగా చాలా వేవ్ ఉంది కాంగ్రెస్ అని చెప్పారు. ముఖ్యంగా ఎగ్జిట్ పోల్స్ తర్వాత అసలు ఎన్ని వ్యాఖ్యానాలు టీవీల నిండా అదే అయిపోయింది. అయితే దానికి ఏదో చాలా చెప్పుకొచ్చారు. ఏంటి మొత్తం దాని గురించి అనాలసిస్. ఈ రెండే కాదు, మహారాష్ట్ర జార్ఖండ్ కూడా ఓడిపోబోతా ఉంది. వాళ్ళు చెప్పింది జాగ్రత్తగా వినండి. మహారాష్ట్ర జార్ఖండ్ కూడా ఓడిపోతుంది. హర్యానా ఎన్నికల ఫలితం మహారాష్ట్ర జార్ఖండ్ మీద ఉండబోతుంది. అవును, ఉండబోతుంది, ఇప్పుడు <laughs> ఉండబోతుంది. తర్వాత ఏదేదో చెప్పుకొచ్చారు. హర్యానాలో ఏంటంటే ఎన్ని జాట్ బెల్టు, దళిత్ బెల్టు టోటల్గా కాంగ్రెస్ వైపు ఉన్నాయి.
ఏమి ఇంకా కిసాన్, జవాన్, పహిల్వాన్ వీళ్ళందరూ అగనిస్ట్గా ఉన్నారు. అగ్నివీర్ దీని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇలా ఎనాలసిస్ మీద ఎనాలసిస్లు జరిగినాయి. కానీ అసలు ఆ రిజల్ట్ చూస్తే ఫస్ట్ 1 అవర్ ఎవరికీ అర్థం కాల. ఫస్ట్ 1 అవర్ ఫస్ట్ నేను ఎప్పుడు కూడా అసలు నేను టీవీ కూడా ఫస్ట్ 8 గంటలకు పెట్టను పోలింగ్ జరిగే కౌంటింగ్, ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ వస్తాయి. పోస్టల్ బ్యాలెట్స్ ఎప్పుడూ కూడా దాన్ని గమనంలోకి తీసుకోకూడదు మనం. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే అసలు దాన్ని మనం ఓపెన్ చేసే ప్రయోజనం లేదు, దాని ఆ ఇండికేషన్సే కాదు. 9 తర్వాత మొదలైందండి అసలు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈవీఎంస్ కౌంటింగ్ మొదలయ్యి కొన్ని ఏదైతే రౌండ్స్లో ఫస్ట్ రౌండ్లో కొన్ని కొన్ని బూత్లు వస్తూ ఉన్నాయి, నియోజకవర్గాలు మారిపోతూ వచ్చింది. అసలు 10 గంటలకై అసలు ఎవరికి అర్థం కాలేదు. అసలు 10, 10:30కు వచ్చినప్పుడు మొత్తం మారిపోయింది హర్యానా. అసలు జిలేబీలు పంచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, అసలు సంబరాలు చేసుకున్నారు. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ దాన్ని తట్టుకోలేక ఏం చేస్తున్నారు తెలుసా, ఇప్పుడు ఈవీఎంల మీద నెపం అండి. అప్పుడు టీవీ ఛానల్ అడిగారు, ఇప్పుడు ఇంత వస్తుంది కదా మరి ఈవీఎంలను మీరేం బ్లేమ్ చేయరు కదా అంటే నవ్వు ఊరుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టాడు పవన్ ఖేరా, ఆల్రెడీ ఇది సిస్టమ్ మా తప్పు కాదు, మేం గెలిచాము, డెమోక్రసీ ఓడిపోయింది, ఈవీఎంల సిస్టమ్ పొరపాటు జరిగిందంట. ఎంత బుద్ధి లేని మనుషులు ఎవడన్నా ఉంటాడా? క్రెడిబిలిటీ పోతా ఉంది వాళ్ళకి రోజు రోజుకి. సింపుల్ అండి, ఒకే ఒక్క రీజన్ అండి, ఎవరు ఊహించుకోలేనిది ఏంటంటే ప్రో ఇంకంబెన్సీ, అందరూ యాంటీ ఇంకంబెన్సీ అనుకున్నారు, ప్రో ఇంకంబెన్సీ ఇంత స్థాయిలో ఉందని చెప్పి ఎవరు ఊహించుకోలే. అంటే ప్రజలు అభివృద్ధికి పట్టం కట్టారు. మరి సర్వేలు ఎందుకు ఫెయిల్ అయినాయి అంటే ఇది ఎక్కువ సైలెంట్ ఓట్ అండి. మోడీ సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అవి తీసుకుంటున్న ఉచిత రేషన్ కానీ, జలజీవన్ మిషన్ కానీ, తర్వాత ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు, ఇల్లు తీసుకున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, సో పథకాల నుంచి బెనిఫిట్ పొందిన వాళ్ళు ఎవరు కూడా వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వోకల్గా చెప్పేటువంటి వాళ్ళు కాదు. Silent vote, silent vote. అదే ఇవాళ వాళ్ళు పోలింగ్ బూతుల్లో చూపించారు వాళ్ళ ప్రతాపం. వాళ్ళు వచ్చి టీవీల ముందు మాట్లాడే ఇది ఉండదన్నమాట. ఒక్కటి ప్రూవ్ అయింది ఏంటంటే తిరిగి మోడీ చరిస్మా హిందీ హార్ట్లాండ్లో ఇంకా ఉంది.
ఏం తగ్గలేదు. మీరు ఇమ్మీడియట్గా అనొచ్చు, మరి లోక్సభలో ఉత్తరప్రదేశ్, రాజస్థాను, మహారాష్ట్రలో ఎందుకు పోయినాయి లోక్సభ ఎన్నికలు అనేది. అదొక ప్రత్యేక పరిస్థితి అండి. ఏంటంటే ఎంతైనా చెప్పండి, ఒకటి అమిత్ షా వీడియోనే మార్ఫింగ్ చేసి మన తెలుగులోనే రేవంత్ రెడ్డి ఆఫీసు నుంచే వెళ్ళింది అది. అది ఏంటి, రిజర్వేషన్లు మేము వస్తే రద్దు చేస్తామని ఆయన చెప్పినటువంటిది బాగా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్ళింది కాంగ్రెస్. ఎవరికైనా అది చాలా తీవ్రమైనటువంటి విషయం కదా. వీళ్ళు కావలసినంతగా ప్రజల్లో అది తప్పుడు ప్రచారం అనేటువంటిది చేయలేకపోయారు. అదేనండి సింగిల్ రీజన్, ఇంకేం లేదు. మేజర్ రీజన్ అదే, డిసిప్టివ్గా గెలిచింది కాంగ్రెస్ అప్పుడు. ఇప్పుడు జాగ్రత్త పడింది బీజేపీ. అదే వీళ్ళకి కలిసి వచ్చింది ఏంటంటే, ఆయన యుఎస్లో ఏదో వాగాడు Rahul Gandhi, ఏంటి నేను అంటే ఆ టైం రాలేదు, టైం వచ్చినప్పుడు తీసేస్తాం అంటే రిజర్వేషన్ తీసేస్తామని కమిట్ అయ్యాడు. వాళ్ళు ఎప్పుడు చెప్పలా, వాళ్ళది ఇది అదేమో డిసిప్టివ్గా చేశారు. ఇది ఆయన నోట్లో నుంచి వచ్చిన మాట, ఇది ఎవరు డిసిప్టివ్ కాదు. దాన్ని బాగా వాడుకోగలిగింది బీజేపీ కూడా. సో దానికన్నా కూడా ముఖ్యంగా ప్రో ఇంకంబెన్సీ సైలెంట్ ఓటు మాత్రం బాగా పనిచేసింది. ఇందుట్లో జాట్ లేదు, నాన్ జాట్ లేదు, అందరూ కూడా ఏకగ్రీవంగా బీజేపీకి సపోర్ట్ చేశారు, దాంట్లో డౌటే లేదు. పర్టికులర్గా అర్బన్ ఏరియాస్లో ఎప్పుడు ఉండే విధంగా ఎక్కువగా ఉంది. ఇప్పుడు అది కాదు మన టాపిక్. ఇందాకటి దాకా వాళ్ళు ఏం ప్రచారం చేశారు, 5వ తారీఖు నుంచి 8 ఉదయం దాకా ఓదరగొట్టేశారు ఈ రాజకీయ పండితులందరూ. ఏంటంటే దీని ప్రభావం మహారాష్ట్ర, జార్ఖండ్ మీద పడుతుందని చెప్పి. ఖచ్చితంగా ఇప్పుడు అదే నేను చెప్తున్నా, ఖచ్చితంగా దీని ప్రభావం మహారాష్ట్ర, జార్ఖండ్ మీద పడబోతుంది. ఇప్పుడు వాళ్ళు ఎట్లా కాదంటారండి, నిన్నటిదాకా ఇదే మాట చెప్పారు కదా వీళ్ళందరూ కూడా. అయినా జార్ఖండ్ దాని మీద ఈవెన్ పోల్ పండిట్స్ కూడా బీజేపీకి ఇది రాకముందే బీజేపీకి అనుకూలంగా ఉండొచ్చు అని చెప్పి చెప్తా వస్తున్నారు జార్ఖండ్లో. మహారాష్ట్ర దాని మీదే చాలామందికి ఏంటనేది చెప్పలేకపోతున్నారు. ఖచ్చితంగా ఈ హర్యానా ప్రభావం మహారాష్ట్ర మీద ఉండబోతుంది. ఇప్పటికే మొదలైన లుకలుకలు, శివసేన ఉద్ధవ్ ఠాక్రే గ్రూపు ప్రియాంక చతుర్వేది ఓపెన్గా టీవీల్లోకి వచ్చి చెప్పేసింది, కాంగ్రెస్ విమర్శించింది, కాంగ్రెస్ బీజేపీ మీద ఎక్కడ పోటీ చేస్తే అక్కడ బీజేపీ గెలుస్తూ ఉందని. అంటే ఆవిడ ఎందుకు చెప్పిందని అంత అమాయకురాలు కాదు. మహారాష్ట్ర సీట్ల పంపకంలో గొడవలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మొన్న లోక్సభలో కాంగ్రెస్కి బాగా వచ్చేసరికి వాళ్ళకి మెజారిటీ సీట్లు కాంగ్రెస్ అడుగుతా ఉంది, ఎక్కువ భాగం నంబర్ 1 పార్టీగా వాళ్ళు ఎమర్జీ కావాలని చూస్తూ ఉన్నారు. అది ఉద్ధవ్ ఠాక్రే వర్గానికి మింగుడు పట్టలేదు. ఇప్పుడు దీనికి అవకాశం దొరికింది. ఉద్ధవ్ బాల్ ఠాక్రే వర్గం ఏం చెప్తుందంటే, ఇప్పుడు కాంగ్రెస్ అసలు వీక్ కాబట్టి కాంగ్రెస్ ఎక్కువ సీట్లో పోటీ చేస్తే అది బీజేపీకి లాభం అనేటువంటి క్యాంపెయిన్ మొదలుపెట్టింది. అంటే సీట్ల బార్గెనింగ్ కోసం, కాంగ్రెస్కి ఎక్కువ సీట్ల ఇవ్వకుండా ఉండటం కోసం. చూద్దాం ఎలా మారుతాయి ఈ సీట్ల పంపకం. ఎందుకంటే ఒకటి వాస్తవం అండి, ఒక్క ఇక్కడే కాదు, ఇక నుంచి ఇండీ కూటమిలో భాగస్వామ్య పార్టీలు కాంగ్రెస్ విషయంలో ఆచితూచి అడుగులేస్తాయి, ఆచితూచి అడుగులు వేయబోతున్నాయి. అంటే సీట్లు వీళ్ళు అడిగినంత మాత్రాన్ని ఇచ్చే పరిస్థితి లేదు, ఖచ్చితంగా వీళ్ళకి ఇస్తే పోతాయనే భయం కూడా వాళ్ళకి పట్టుకుంది. సో తక్కువ సీట్లు బార్గెనింగ్ పవర్ అనేది కాంగ్రెస్కి హర్యానా ఎన్నిక తర్వాత తగ్గే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. చివరగా ఇంకొక మాట అండి, నాకు అదివరకటి నుంచి నా పాయింట్ ఇదే, ఇప్పుడు కూడా ఇదే. Rahul Gandhi కాంగ్రెస్ నాయకుడుగా ఉన్నంతకాలం బీజేపీకి ఇది కలిసి వచ్చిన వరం, గిఫ్ట్ ఇది బీజేపీకి ఒక విధంగా. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడు, అర్బన్ నక్సల్స్ని అడ్డం పెట్టుకొని ఏదో మాట్లాడుతూ ఉంటాడు, క్యాస్ట్ సెన్సస్ అంటాడు, లేకపోతే ఇంకోటేంటి అదాని అంబానీలు అంటాడు. అసలు పొసగదు అనమాట, సామాన్య ప్రజలకు సంబంధించిన ఆలోచనలు కాదు ఇవి. ఇది అర్బన్ నక్సల్స్ మైండ్ సెట్ తోటి అదేమంటే దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు అమెరికా వెళ్ళి. సో ఇవన్నీ ప్రజలకి తెలియదు అనుకోవటం అమాయకులు. రాహుల్ సమస్య ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీని దూరం పెట్టలేదు. దూరం పెడితే అది కూడా ఉండదండి. ఆ పార్టీ ఏంటంటే ఏదో ఆ హైకమాండు ఆ గాంధీ కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని యునైటెడ్గా ఉంటుంది, లేకపోతే యునైటెడ్గా ఉండదు. అది డెమోక్రటిక్ పార్టీనే కాదు అసలు అది కాంగ్రెస్ పార్టీ. సో గాంధీ కుటుంబాన్ని వదులుకోలేరు. ఉండటం వల్ల ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది. సో ఇది డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ అనమాట. బీజేపీకి ఏ పద్ధతిలో అయినా బీజేపీకి అడ్వాంటేజ్ ఉంది. ఇది Rahul Gandhi ఉన్నంతకాలం. దీనికి ఏం చెప్తారు ఎంతసేపటికి, Rahul Gandhi వలన కర్ణాటక గెలిచాం, Rahul Gandhi వలన తెలంగాణ గెలిచాం, Rahul Gandhi వల్ల హిమాచల్ ప్రదేశ్ గెలిచాం అనేది శుద్ధ అబద్ధం. కర్ణాటకలో యాంటీ ఇంకంబెన్సీ చాలా ఎక్కువగా వచ్చింది. పర్టికులర్గా కరప్షన్ దాని మీద 40% కరప్షన్ అనేది జనంలోకి వెళ్ళింది. రెండోది కాంగ్రెస్ గ్యారంటీలు, Rahul Gandhi కాదు అక్కడ, కాంగ్రెస్ గ్యారంటీలు 6 గ్యారంటీలు అనేది అవన్నీ అమలు చేయలేకపోయినా అది వేరే విషయం. తెలంగాణలోకి వచ్చేసరికి ఏంటంటే కేసీఆర్ మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చిందండి, మామూలు కాదు. ఈసారి ఆ కేసీఆర్ కుటుంబం పోవాలని చెప్పి జనమంతా కోరుకున్నారు. అది అనుకోకుండా కొన్ని పరిణామాల్లో బీజేపీ వీకెన్ అయింది నాయకత్వాన్ని మార్చటం వలన, అది కాంగ్రెస్ కలిసి వచ్చింది.
హిమాచల్ ప్రదేశ్ అయితే టైట్ రేస్, ఎప్పుడు 2 సార్లు అక్కడ బీజేపీ అధికారంలో ఉంది, టైట్ రేస్లో గెలిచింది అది. ఇంతకు మించి ఏదో Rahul Gandhi వల్ల ఈ 3 రాష్ట్రాలు వచ్చినాయి అనేది ఆయన కాకా పట్టడానికి కాంగ్రెస్ నాయకులు చెప్పేటువంటి ప్రచారం తప్పితే దీంట్లో నిజం లేదు. నా దృష్టిలో హర్యానా ఎన్నిక మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలను ప్రభావితం చేయబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా కాంగ్రెస్ భవిష్యత్తు అంధకార బంధురంగా తయారవబోతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.